సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ముఖ్య నాయకులు ఒక్కొక్కళ్ళు వెళ్లిపోతూ ఉండడంతో పార్టీలో ఎవరుంటున్నారో ఎవరు పార్టీని వీడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో సగటు కార్యకర్తలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. పార్టీలోని ముఖ్య నాయకులు, మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా తాము పార్టీని వీడడం లేదని, పార్టీలోనే ఉన్నామని సంజాయిషిచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్నటికి మొన్న శ్రీనివాస్ గౌడ్ పార్టీని వీడడం లేదని ప్రకటించగా, నిన్న మంగళవారం రోజున హనుమకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో errabelli dayakar rao తాను బీఆర్ఎస్ ను వీడడం లేదని ప్రకటించారు. కాంగ్రెస్, బీజేపీలు కావాలని నాపై విష ప్రచారం చేస్తున్నాయి, కార్యకర్తల్ని తప్పుదోవ పట్టించేందుకు ఇలా దుష్ప్రచారం చేస్తున్నారు, వాటిని నమ్మొద్దు, నేను బీఆర్ఎస్ పార్టీని వీడే ప్రసక్తే లేదు, అధినేత కేసీఆర్ సారథ్యంలో పార్టీ బలోపేతం కోసం ఒక సైనికుల్లా పనిచేస్తానని మాజీ మంత్రి errabelli dayakar rao స్పష్టం చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీలోకి రావాలని అనేక ఇబ్బందులు పెట్టినా కూడా తాను పార్టీ మారలేదని గుర్తు చేశారు ఎర్రబెల్లి. వ్యాపారాలు, భూదందాలు, తప్పుడు పనులు చేసిన నాయకులు బీఆర్ఎస్ ను వీడుతున్నారని, కార్యకర్తలు అధైర్యపడొద్దని, పార్టీ అండగా ఉంటుంది అన్నారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ కాపాడుతుందని హామీ ఇచ్చారు. మార్పు కావాలని కోరుకున్న ప్రజలు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాలన చూసి బీఆర్ఎస్ ను ఓడించి తప్పు చేశామని అనుకుంటున్నారని ఎర్రబెల్లి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే రుణమాఫీ చేస్తాం, రైతు బంధు ఇస్తామని మోసం చేశారు అన్నారు. మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఇప్పటి వరకు రెండు పథకాలు మాత్రమే అమలు చేశారని ఆయన ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల వేళ ఉచిత కరెంట్, ఐదు వందలకే గ్యాస్ అని చెప్పి ప్రజల్ని ఎన్నికలు అయిపోయిన వెంటనే ఈ స్కీమ్లను ఎత్తేస్తారని ఎర్రబెల్లి అన్నారు. కాంగ్రెస్ వంద రోజుల పాలన ఫెయిల్ అయిందని ప్రజలు అనుకుంటున్నారని పేర్కొన్నారు. ఎన్నికల కోసమే కాంగ్రెస్ పార్టీ డ్రామాలాడుతుంది అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పథకాలను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డికి మొదటి నుంచి మాయమాటలు చెప్పడం, మోసాలు చేయడం అలవాటేనని అన్నారు. వంద రోజుల పాలనలో పంటలు ఎండిపోయాయి, కరెంటు రావడం లేదు, తాగునీరు అందడం లేదని, ఇందుకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. ఎండిపోయిన పంటలకు ఇరవై వేల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మండు వేసవిలోనూ చెరువులు నింపిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని పేర్కొన్నారు. గెలుపోటములు సహజమని, ఎన్టీఆర్ లాంటి నాయకుడికి సైతం ఓటమి తప్పలేదని ఎర్రబెల్లి పేర్కొన్నారు. బీఆర్ఎస్ ను బలహీనపరిచేందుకే కాంగ్రెస్, బీజేపీలు కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నాయని దయాకర్ రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్, వార్ రూమ్ తో తనకు ఎలాంటి సంబంధం లేదని ఎర్రబెల్లి స్పష్టం చేశారు. ప్రణీత్ రావు ఎవరో కూడా తనకు తెలియదని, ఆయన అమ్మమ్మ ఊరు మా స్వగ్రామం పర్వతగిరి అయినంత మాత్రాన ఇద్దరికీ సంబంధం ఉన్నట్టా అని దయాకర్ రావు ప్రశ్నించారు. ఈ కేసులో తన పేరు చెప్పాలని ప్రణీత్ రావు మీద ఒత్తిడి తెస్తున్నారని, దేన్నైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని అన్నారు. చూడాలి మరి ఈ కేసు ఎక్కడెక్కడ తిరిగి ఎర్రబెల్లికి చుట్టుకుంటుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.